JLTV7 news కి స్వాగతం. గ్రామ పంచాయతీ ఎన్నికల వేడి ఊపందుకుంది. కేవలం పంచాయతీ ఎన్నికలు కేవలం 7 రోజులు ఉండడంతో సర్పంచ్ అభ్యర్థులు, వార్డు అభ్యర్థులు ఆదివారం నాడు విస్తృత స్థాయిలో ప్రచారం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో గల దాసిరెడ్డిగూడెంలో ప్రచారం తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపి తన మద్దతుదారులతో ఇంటింటికి తిరిగి తనను గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, ఉంగరం గుర్తుపై తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. సీనియర్ బీఆర్ఎస్ నేత దాసిరెడ్డిగూడెం మాజీ సర్పంచ్ శ్రీమతి కొమరెల్లి సరిత భర్త కొమరెల్లి సంజీవరెడ్డి ఈ సందర్భంగా అభ్యర్థి గోపి వెంట ఉంటూ తనదైన శైలిలో ప్రచారం చేశారు. అలాగే మాజీ ఉప సర్పంచ్ కునపురి శ్రీశైలం, కురుమ బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు, వారు వార్డు అభ్యర్థులు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా కొమరెల్లి సంజీవరెడ్డి JLTV7 ప్రతినిధితో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేతృత్వంలో దాసిరెడ్డిగూడెం ఎంతో అభివృద్ధి చేశామని, మా అభ్యర్థి రాపోలు గోపి వార్డు అభ్యర్థులను గెలిపించాలని, గ్రామం మరింత అభివృద్ధి చేయగలమని అనేక విషయాలు వివరించారు. దాసిరెడ్డిగూడెం బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపి, కొమరెల్లి సంజీవరెడ్డి మాట్లాడిన విషయం వినాల్సిందే.
గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
బాగా చేసుకున్నామా లేదా? ఇంకా కొంచెం మిగిలిపోయింది, అది కూడా చేసుకుందాం. నీకైతే తెలుసు, చదువుకున్న నీకు ఎక్కువ చెప్పాను నేను.
నన్ను గెలిపి అతి మంది పనులు చేయండి, సరేనా? నా పేరు రాపోలు గోపి, సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు పైల శేఖర్ రెడ్డి గారు, అలాగే కొమరెల్లి సంజీవ్ రెడ్డి గారు నన్ను బలపరిచారు. అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపియండి. ఇదివరకు ఉప సర్పంచ్గా, మాజీ ఉప సర్పంచ్గా ఉన్నాము. ఊరిని బాగానే అభివృద్ధి చేశాము, ఇంకా ముందైనా అభివృద్ధి చేస్తాము. అట్లనే మా వార్డు నెంబర్లను వాళ్ళని ఇట్లా అత్యధిక మెజార్టీతోటి గెలిపించండి.
గతంలో అభివృద్ధి చేసినాం, పూర్తి మిగిలింది ఇప్పుడు కూడా చేస్తాం.
గతంలో అభివృద్ధి చేసినాం, ఇప్పుడు గిట్ట అభివృద్ధి చేస్తాం.
ఎలాంటి కార్యక్రమాలు చేస్తావు అది చెప్పు.
మిగిలిపోయిన పనులు.
మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ చేస్తామని మాటిస్తున్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి రాపోలు గోపి అని సర్పంచ్ క్యాండిడేట్గా పెట్టుకున్నాం. అట్లనే పూర్తి ప్యానల్ మొదటి వార్డు శ్యామల పాపయ్య, రెండో వార్డు కునపూరి శ్రీశైలం, మూడో వార్డు కునపూరి మంజుల, నాలుగో వార్డు దంతూరి శిరీష, ఐదో వార్డు నారి వసంత, ఆరో వార్డు పాశం కవిత, ఏడో వార్డు రాపోలు రఘుపతి, ఎనిమిదో వార్డు కొమ్మండాలు. ఇట్లా మొత్తం పూర్తి ప్యానల్ పెట్టుకొని ఈరోజే మేము ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. మా రాపోలు గోపికి ఉంగరం గుర్తొచ్చింది.
నేను చెప్పేది ఏంటంటే, ఏదో ఆషామాషిగా ఎలక్షన్ పోవటం కాదు. మేము గతంలో 5 సంవత్సరాలు మా భార్య కొమురవెల్లి సరిత సర్పంచ్గా చేసింది. మా హయాంలో ఊరిని ఏమి అభివృద్ధి చేసినాం అనేది గ్రామస్తులందరికీ తెలుసు. ఎక్కడ చూసినా కనిపిస్తుంది. అంతెందుకు, ఇప్పుడు మనం నిలబడి ఉన్న ఈ రోడ్డు మోకాళ్ళు బురద ఉండేది, డ్రైనేజీ నీళ్ళు, ఆ నీళ్ళు, సీసీ రోడ్డు లేక. అట్లా ఊరు మొత్తం కూడా దాదాపుగా 80% రోడ్లు, 60% ఎబో 70% వరకు డ్రైనేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఒక కమిటీ హాల్ కట్టడం జరిగింది, కిమిటీరియం కట్టడం జరిగింది, ఆ తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడం జరిగింది. అట్లా అనేక అభివృద్ధి పనులు, ఇది చేసినాం అది చేయలేదు అనకుండా మా శక్తి కొద్దీ శక్తి వంచన లేకుండా ఊరు కోసం ప్రయత్నం చేసినాం. మాకు ఇంకా అదేంటంటే అప్పట్లో 2 సంవత్సరాలు కరోనా కిందనే పోయింది, ఒక 6 నెలల పైన సంవత్సరం దాకా ఎలక్షన్ కింద పోయింది. మిగిలిన 2 ఏళ్లల్లో దాదాపు 1,45,00,000 రూపాయలు తెచ్చి ఊరిని అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా అదే స్ఫూర్తితోటి అభివృద్ధి పదంలో పోవాలని చెప్పే ఉద్దేశంతో మంచి టీం తయారు చేసి ఒక ప్యానల్ వేసి నిస్వార్థంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ ఊరు నుంచి నాకేమొస్తుంది అని ఆశించే మనుషులు కాదు. వీళ్ళు కష్టజీవులు, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతికేటోళ్ళు. ఊరుకు నేనేం చేయగలుగుతా అనే దాని మీద ఆ కాన్సెప్ట్తో పోటీలో నిలబడుతూ తప్పితే నేను పోటీ చేస్తే నాకు అది వస్తుంది అని ఆశించే వ్యక్తులు కాదు. అటువంటి వ్యక్తులు మేము పెట్టలేదు. అటువంటి వ్యక్తులు మా బీఆర్ఎస్ పార్టీలనే లేరు. ఎవరమైనా ఊరికి ఏం చేద్దాం, ఊరిని ఎట్లా బాగు చేసుకుందాం, ఈ ఊరు వెనకటి నుండి ఒక నక్సలైట్ ముద్రపడి, నక్సలైట్ల ఊరు అని ఒక ముద్రపడి 30-35 ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకున్నటువంటి ఊరు ఇది. కేసీఆర్ పుణ్యమాని చిన్న గ్రామ పంచాయతీలు చేయడం, అందులో భాగంగా ఇది గ్రామ పంచాయతీ సపరేట్ అవ్వడం, తద్వారా మొదటి ఎన్నికలో మేము సర్పంచ్గా, మమ్మల్ని సర్పంచ్గా మా గ్రామ ప్రజలు ఎన్నుకోవడం, ఆ క్రమక్రమంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చినాం. ఇంకా చేసిన వాటికి కొన్ని బిల్లులు కూడా రావాల్సి ఉంది. అయినా సరే ఇంకా ఈ ఊరు మిగిలిపోయిన పనులు కూడా చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ మేము ఎన్నికల బరిలో నిలబడ్డాం. బిల్లులు రాలేదనో ఇంకోటనో విసుగు చెంది ఊకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇంకా కొంచెం మిగిలిపోయింది, ఆ మిగిలిపోయింది కూడా చేసుకోవాలి. అప్పుడే మాకు కొంచెం మనశ్శాంతి ఉంటుంది. ఇప్పుడు ఇంకా మేము మనశ్శాంతి లేనట్టే లెక్క. ఎందుకంటే 35 ఏళ్ళ అభివృద్ధి అనేది 2 ఏళ్లలో కాదు, అప్పటికి బాగా చేసినాం. అందరూ దాదాపు ఈడ ఉన్న వాళ్ళు అందరూ జేబు నుంచి ఎంతో కొంత ఖర్చు పెట్టుకున్న వాళ్ళే తప్ప ఈ ఊరుకు సంబంధించి రూపాయి కూడా వాళ్ళు తిన్నోళ్ళు ఎవరు లేరు. కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా గ్రామ ప్రజలందరికీ విన్నపం ఒకటే, ఇంతకు ముందు చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందర ఉన్నది, నిలబెట్టిన అభ్యర్థులు మీ ఇంటి ముందర ఉన్నారు. చూసి ఆలోచించి ఓటేయండి. అవతలి వ్యక్తి ఎవరు, ఏం చేస్తారు, ఏం చేయగలరు, ఇంతకుముందు ఏమైనా చేసిండ్రా? ఇప్పుడు 2 ఏళ్ల నుంచి పదవి లేకపోయినా దసరా పండుగ నిర్వహించినాం, బోనాల పండుగ నిర్వహించినాం, ఊళ్ళో వీధి లైట్లు పోతే కూడా సొంతంగా డబ్బులు పెడితే చేసినాం. అవన్నీ కూడా ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలని ఆపలేదు, కనీస అవసరాలని మర్చిపోలేదు. వాటర్ ఫిల్టర్ ఖరాబ్ అయినా కూడా మా యూత్ అంతా మనిషి 1000 2000 వేసుకొని ఫిల్టర్ బాగా చేయించడం జరిగింది. అట్లా అభివృద్ధిని ఎప్పుడు వదలలేదు, ఊరుని ఎప్పుడు వదలలేదు. ఇప్పుడు కూడా అంతే, పదవిలో ఉన్నా లేకపోయినా ఊరు అభివృద్ధి మరవలేదు, గ్రామ ప్రజల్ని మరవలేదు. అదే దిశగా ఇప్పుడు మళ్ళా మేము అభ్యర్థిని పెట్టినాం, పూర్తి ప్యానల్ పెట్టుకున్నాం, అందరు అభ్యర్థులు గెలిపించుకొని మళ్ళీ మిగిలిన అభివృద్ధి పని ఉన్న ప్రభుత్వము, ఉన్న ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంత పనులు కూడా చేసుకుంటామని చెప్పేసి మనవి చేస్తూ మా గ్రామస్తులందరికీ ఒకటే మనవి, ఉంగరం గుర్తు రాపోలు గోపిది, మిగతా వార్డు మెంబర్లై కొంతమంది స్టవ్ గుర్తులున్నాయి, కొంతమంది గౌన్ గుర్తులు ఉన్నాయి. వారు వారు మీ ఇంట్లో దగ్గరకు వచ్చి అందరూ అన్ని గుర్తులు చూపెడతారు. దయచేసి మీరు అభివృద్ధి చేసేటోళ్ళు ఎవరు, ఊరికి పనిచేసేటోళ్ళు ఎవరని చూసి ఓటేయాలని చెప్పేసి మా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా గ్రామ ప్రజలకు ఎవరో ఒకరోజు ఏదో ఇస్తేనో ఏదో పోస్తేనో కాదు, అది అభివృద్ధి కాదు. ఇవాళ కనపడి రేపు కనపడని వ్యక్తులు అవతల వాళ్ళంతా వీళ్ళు అది కాదు. పొద్దున్న లేస్తే ఊళ్ళోనే ఉంటారు, మీ సమక్షంలోనే ఉంటారు, మీ ముందే ఉంటారు. ఏ సమస్య ఉన్నా గోపి అంటూ వచ్చి ఇంటి ముందర నిలబడే వ్యక్తి గోపి. కాబట్టి అందరూ కూడా ఆలోచించి విచక్షణతోటి ఓటేసి మన ఊరు అభివృద్ధికి తోడ్పాటు కాగలరని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ మా ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం.